Hi, hello, welcome to political updates.
Audio Jungle.
Andhra Pradesh రాష్ట్ర రాజకీయాల్లో ఇవాళ ఒక కీలక పరిణామం చోటు చేసుకోనుంది. ఒకే వేదికపై నుండి టీడీపీ జనసేన తొలి జాబితాను విడుదల చేసే సమయం ఈరోజు 11:40 తొలి జాబితా విడుదల చేస్తారని తెలుస్తోంది. ఇప్పటికే రెండుసార్లు కీలక చర్చలు జరుపుకొని సీట్ల సర్దుబాట్ల కోసం ఎవరిని ఇబ్బంది పెట్టకుండా ఎవరికి ఎక్కువ మెజారిటీ వస్తుందో, ఎక్కువ పలుకుబడి ఉంది, ఎక్కువ గెలుస్తారన్న నమ్మకం ఉందో వారిని నియమించుకుంటూ రావడానికి ఇంత సమయం పట్టింది. ఈ రెండింటితో పాటు బీజేపీ కూడా కలుస్తానంది కాబట్టి ఇంకా లేట్ అవుతుంది. బీజేపీ కలవడం అనేది ఇంకా కొలిక్కి రాలేదు. పొత్తు ఉంటుందంటున్నారు, కానీ సీట్ల సర్దుబాట్లు జరుగుతున్నాయి. ఈ సీట్ల సర్దుబాటులో నాయకులంతా పార్టీలు మారుతున్నారు, కోపతాపాలు పెరుగుతున్నాయి, అసంతృప్తులు ఎక్కువ అవుతున్నారు. అందుకే ఇప్పటి వరకు ఇంకా తొలి జాబితాను కూడా విడుదల చేయలేకపోయారు. వాస్తవానికి ఇప్పటికే why not 175 అంటూ వైసీపీ 7 జాబితాలను విడుదల చేసి ప్రచారంలో ముందంజలో ఉంది. అందుకే ఇక తాత్సారం చేయకుండా జనసేన టీడీపీ ఈరోజు 11:40 తొలి జాబితాలో దాదాపు ఒక 50 టీడీపీ, 10 నుంచి 15 వరకు జనసేన పేర్లను వెల్లడిస్తారని తెలుస్తోంది. అధికారికంగా తెలియకపోయినా కొన్ని పేర్లు మనం జనరల్గా ఆ నియోజకవర్గంలో వాళ్ళైతే గెలుస్తారనే కొన్ని పేర్లు ఉంటాయి కదా, అవేవో మనం ఇప్పుడు ఒకసారి బయటకు వచ్చిన పేర్లు చెప్పుకుందాం. కుప్పం Chandrababu, మంగళగిరి lokesh బాబు, అలాగే పెద్దాపురం చిన్నరాజప్ప, మండపేట జోగేశ్వరరావు, పాలకొల్లు నిమ్మల రామానాయుడు, ఆముదాల వలస కూన రవికుమార్, ఉండి మంతెన రామరాజు, టెక్కలి అచ్చెన్నాయుడు, ఈస్ట్ విశాఖపట్నం వెలగపూడి రామకృష్ణబాబు, వెస్ట్ విశాఖపట్నం గణబాబు, విజయవాడ ఈస్ట్ గద్దె రామ్మోహన్. ఈ పేర్లు మాత్రం తప్పకుండా ఉంటాయి అంటున్నారు. ఎందుకంటే వీళ్ళు అక్కడ గెలిచే హోప్స్ ఉన్నటువంటి అభ్యర్థులు కాబట్టి తప్పకుండా వీళ్ళ పేర్లు ఉండొచ్చు. ఇవి కంపల్సరీ అని కాదు. ఏదేమైనా మరో గంట 2 గంటల్లో టీడీపీ జనసేన తొలి జాబితా రాబోతుంది. వచ్చిన తర్వాత ఆ ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి Namala media. Please do subscribe Namala media. Thank you.